పహల్గామ్ ఉగ్రదాడి ఇండియా మీద జరిగిన మొదటి దాడి కాదు, చివరిది కూడా కాబోదు. రెండు వేల పదహారులో యూరిలో భారత సైనికుల మీద ఉగ్రదాడికి ప్రతిగా మన బలగాలు పాక్ భూభాగంలో సర్జికల్ దాడులు చేశాయి. ఆ తర్వాత మూడేళ్ల వరకు ముష్కరులు దాడులకు తెగబడలేదు. రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్లో జైషే మహమ్మద్ శిక్షణా శిబిరం మీద మన యుద్ధ విమానాలు విరుచుకుపడగా ఆరేళ్ల వరకు ఉగ్రవాదులు భారత్ వైపు కన్నెత్తి చూడలేదు. ఆపరేషన్ సిందూర్ తర్వాత పరిస్థితి ఏంటన్నది ఒకసారి చూసుకోవాలి. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు పహల్గాంలో పర్యాటకుల మీద జరిపిన దాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సిందూర్ చేపట్టి ముష్కరులకి మట్టుబెట్టింది. చావు దెబ్బ తిన్నా తామే గెలిచామని పాకిస్తాన్ సైన్యం చెప్పుకుంటున్న గొప్పల్ని ప్రశ్నించే ధైర్యం అక్కడ ఎవరికీ లేదు. ఇప్పుడు ఇస్లామాబాద్ దృష్టి బలూచిస్తాన్ మీదకు వెళ్ళింది. బలూచీ స్వతంత్రం కోసం పోరాడుతున్న యోధుల్ని భారతదేశ తొత్తుగా పాక్ మీడియా దుమ్మెత్తిపోస్తోంది. శత్రుదేశం మీద చేపట్టిన ఆపరేషన్ సిందూర్ వచ్చే ఎన్నికల్లో తనకి లబ్ధి చేకూరుస్తుందని భారతీయ జనతా పార్టీ ఆశిస్తోంది. ఇది తమకి ప్రమాదకరమని భావిస్తున్న విపక్షాలు ఈ సైనిక చర్యతో భారత్కి జరిగిన నష్టమెంతో చెప్పాలని పట్టుబడుతున్నాయి. రఫేల్ విమానాలు కూలిపోయాయన్న వార్తల గురించి ప్రశ్నిస్తున్నాయి. కార్గిల్ యుద్ధంలాగా ఆపరేషన్ సిందూర్ మీద సంయుక్తంగా పార్లమెంటరీ సంఘాన్ని నియమించాలని డిమాండ్ చేస్తున్నాయి. త్రివిధ దళాలు మాత్రం సహజంగానే మౌనంగా తమ పని తాము చేసుకుంటున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నిష్పాక్షిక విశ్లేషణ ఖచ్చితంగా కావాలి. సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ సస్పెండ్ చేసిన వ్యవహారం తర్వాత పాక్ వ్యవసాయం దెబ్బతింటుంది. కాబట్టి పాక్ సైన్యం కొంతకాలం గుర్రాన్ని కట్టేయొచ్చు. ఆపరేషన్ సిందూర్ వల్ల జరిగిన ఆర్థిక నష్టం నుంచి కోలుకోవడానికి ఇస్లామాబాద్కి కొంత సమయం పడుతుంది. మత ఛాందసవాదాన్ని ప్రోత్సహించడమే పాకిస్తాన్ విధానం కాబట్టి ఉగ్రవాదులకు అది కొంతకాలమే పగ్గాలు వేయగలదు. ఆ తర్వాత వారిని అదుపు చేయలేరు. పైగా కాశ్మీర్ సమస్య ప్రపంచం మరిచిపోవడం పాక్ ఇష్టం ఉండదు కాబట్టి అక్కడ ఇది నిరంతర ఉగ్రచర్యలను ప్రోత్సహిస్తూనే ఉంటుంది. భారతదేశం మీద ఎప్పుడు ఉగ్రదాడి జరిగినా వెంటనే దెబ్బకు దెబ్బ తీస్తాం. ఉగ్రవాదులు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినా కూకటి వేళతో పెకిలిస్తాం. వారిని ప్రోత్సహించే ప్రభుత్వం, ఉగ్రశక్తులు వేరువేరని భావించం. అణ్వస్త్ర బ్లాక్మెయిల్కి భారత్ లొంగదు అని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. దీని అర్థం ఇక మీదట భారత్ తన మీద దాడి జరిగితే ఎదుటి దేశంలోని ఉగ్రస్థావరాలతో పాటు సైన్యం మీద కూడా ఎదురుదాడి చేసి తీరుతుందని. అయితే ముందుగా పాక్ గగనతల రక్షణ వ్యవస్థను దెబ్బతీయకుండా మన యుద్ధ విమానాలు పంపిస్తే నష్టం చవిచూడాల్సి వస్తుందని ఆపరేషన్ సింధూర్తో అర్థమైంది. ప్రత్యర్థి ప్రచారాన్ని, కట్టుకథల్ని ఎదుర్కోవడంలో భారత్ తగినంత సన్నద్ధతను కనబరచలేరన్నది రెండో పాఠం. ప్రభుత్వ నిఘా సంస్థలు, త్రివిధ దళాల మధ్య సమన్వయంతో ఈ లోపాన్ని సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రతికూలతల కన్నా సానుకూలతలు ఎక్కువగా చెప్పాలి. ఆపరేషన్ సింధూర్కి పటిష్ట ప్రణాళిక రూపొందించి కట్టుదిట్టంగా అమలు చేయడం మొదటి విజయం. థియేటర్ కమాండ్ పద్ధతిలో సైన్యం, వాయుసేన, నావికాదళం ఒకే దళపతి కింద పాక్ మీద విజయం సాధించడం, దాడి చేయడం రెండో ఘనత. అణ్వాయుధాలు కలిగినటువంటి ఇస్లామాబాద్ని భారత్ నాలుగు రోజుల్లోనే కళేబరానికి తీసుకురాగలిగింది. పాక్లోని ఉగ్రస్థావరాల మీద దాడి చేసినప్పుడు పక్కనే ఉన్న మసీదులు కానీ ఇళ్ళు కానీ దెబ్బతినలేదు. భారత్ గురి చూసి కొట్టి ఉగ్ర నెలవుని మట్టి కరిపించింది. సైనిక చర్యల్లో కొద్దో గొప్ప నష్టాలు సహజం. అవేమీ లేకుండా సునాయాసంగా గెలుస్తాం అనుకుంటే పొరపాటే. ఇక ఆపరేషన్ సిందూర్ మళ్లీ మొదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే మాటలు వినిపిస్తున్నాయి.